సార్ హెడ్ మాస్టర్ కంటే ఏమో ఎంఈఓ అంటాడు, ఎంఈఓ సార్ ఏమో DO sir అంటాడు, DO sir ఏమో కలెక్టర్ సార్ అంటారు, ఇంకా ఈ కలెక్టర్ సార్ ఏమో మినిస్టర్ గారి కంటే ఎట్లా దీని పరిష్కారం ఎట్లా కావాలి సార్? ఇప్పుడు పిల్లోడు చూడండి, ఆ కాలు మొత్తం విరిగిపోయింది. వాళ్ళు మామూలుగా వెళ్ళలేదు, ఆడ బడి బాట కార్యక్రమానికి వెళ్ళింది కదా. మీరు సార్ దగ్గర ఎన్ని గంటలకు వెళ్ళారు సార్? 6 గంటలకు వెళ్ళారు. మీరు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్? అప్పుడే అంటే ఎప్పుడు సార్? సార్ ఏమో 6 అంటున్నారు. మీరు ఫోన్లో చెప్పలేదా సార్? ఆ? మీరేమో 4:30 అంటున్నారు, సార్ ఏమో 6 అంటున్నారు. ఒకసారి మీరు ఫోన్ కూడా చేయలేదు సార్ తల్లిదండ్రులకు. తల్లిదండ్రులకు ఎట్లా ఉన్నది ఏమనేది ఎవరు సార్ నిన్న ఇప్పుడు మీ దగ్గర 6 o'clock వచ్చింది. మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా మరి సార్ ఏమి 6 o'clock చెప్పింది కదా నిన్న మీకు. మీరు అది మీరు డిస్మెంటల్ చెప్పించింది కదా సార్, బిల్డింగ్ డిస్మెంటల్ చేయించింది కదా, ఎన్ని గంటలకు చెప్పించింది? కనీసం మీరు రెస్పాన్స్ కూడా కాకపోతే ఎట్లా సార్? మీరు మేము ఒక డిస్ట్రిక్ట్ మీరు ఆఫీసరే ఉండి సార్ 24 గంటల తర్వాత ఇప్పుడు వచ్చింది. 24 గంటలు సార్, 30 గంటల తర్వాత వచ్చింది. అదే మీ మన్మడికి జరుగుతుంది సార్.
ఎవరు వాళ్ళ పేరెంట్స్ ఎవరు? మీరే. వాళ్ళ మదర్ ఎవరు? మనము హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నాం.